ఓర్ని ఏషాలు ముద్దుగానే కట్టిర్రు, డైలాగులు బాగానే దంచుతున్నారు. కానీ నడిమిట్ల ఈ ఎక్స్ట్రా క్యారెక్టర్లేంది, ఈ సల్వకళ్ళద్దాలేంది, అప్డేటెడ్ వర్షన్ల మోడర్న్ రామాయణ క్యారెక్టర్లా ఎట్లా?
అందువలన నేను పోయి ఆ శ్రీరాముని భార్యని సీతను తెచ్చాను లంకకు. పాపం అది ఏ వైర్యంబుని ఈ రీతిగా కలిగి ఉండను తమ్ముడు.
అది అప్పటి నుండే మనకు వైరం.
వైర్యం.
అగో రామాయణ యుద్ధం షురువైంది కదా. ఇక అట్లా రావణాసురుని చంపి కొబ్బరి పీసుల మీద పెట్రోల్ పోసి సీతకు అగ్ని పరీక్ష పెట్టే సీన్ చేసిర్రు ఇట్లా.
మదిలో గడియాకు నీవు మాయమ్మ, ఎర్రకు నీవు సీతమ్మ.
అదైనాక పట్టాభిషేకం సీన్ పూర్తి చేసి రామాయణ నాటకాన్ని పూర్తి చేయంగానే కింద కూర్చొని చూసిన ప్రేక్షకులంతా దుమ్ము దులుపుకొని ఎక్కడోళ్ళక్కడ పోయిర్రిగా. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం మద్దులపల్లి ఊరోళ్ళు ఐదు రోజుల సంది రామాయణ నాటకాన్ని ప్రదర్శించిర్రు ఇట్లా. లాస్ట్ నాడేమో గాని మొదటి రెండు మూడు రోజులైతే చాలా భక్తి శ్రద్ధలతో చూసిరట ఊరోళ్ళు.